మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుందా జ్యువెలర్స్ ఈ నెల 11న సోమాజిగూడలో గొప్ప ప్రారంభం. కూకట్పల్లి, ఖమ్మం, కొత్తపేట.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇవాళ రేపు ప్రతి ఒక్కరికి ఖర్చులు ఎక్కువైపోవడము, జాబ్స్ సరిగ్గా లేకపోవడం, కారణాలు ఏదైనా కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు ఎక్కువైపోతున్నాయి. చేసిన అప్పులు తీర్చలేక చాలా ఇబ్బంది పడుతున్నారు గురుగారు.
బాగుంది,
ఏ కారణాల చేత అప్పులైనప్పటికీ కూడా కొంచెం వాళ్ళకి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలంటే ఒక మంచి సలహా కానీ రెమెడీ కానీ ఏదైనా చెప్పండి గురుగారు.
తప్పకుండా అమ్మ. ఇవాళ రేపు ఉన్నటువంటి సొసైటీలో ఇది కంపల్సరీ అయిపోయింది. ఎందుకంటే ఇక్కడ చాలా రకాల కారణాలు ఉన్నాయి, ఒకటి కాదు.
కామన్ అయిపోయింది.
ఒకటి కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరగడం, నిత్యావసర సరుకులు ఇవాళ ఉన్న రేటు రేపు ఉండట్లేదు, అదే రేంజ్లో మనిషి జీతం పెరగట్లేదు.
అవును అవును, పెరగట్లేదు. అవును
ఒక హోటల్ పెట్టుకుంటే వెంటనే నెక్స్ట్ డే మెనూ రేట్ మార్చలేకపోతున్నాడు ఆయన.
అవును
అరే నిన్న మొన్న పెట్టి మళ్ళీ వెంటనే ఎలా మారుస్తా అని దాన్నే మెయింటైన్ చేస్తున్నాడు హోటల్స్ కూడా.
అవును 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 అవును.
అయితే ఇక్కడ ఏంటంటే మనకు అసలు ఎందుకు వస్తాయి ఆర్థిక ఇబ్బందులు? ఒకటి, ఉన్నదానికంటే ఎక్కువ ఖర్చు పెట్టేసేయడం వల్ల, ఉన్న దాంట్లో జాగ్రత్త చేసుకోకపోవడం వల్ల ఒక ఎత్తు అయితే, ఈయన ఎంత జాగ్రత్త చేస్తున్నా ఖర్చులు పెరిగిపోవడం వల్ల. కొంతమంది పాపం అనవసరంగా ఖర్చు పెట్టరు, కానీ వాళ్ళకి ఇబ్బందులు వస్తాయి.
అవును.
కారణం ఏమిటి అంటే జ్యోతిష్శాస్త్రం దీనికి రెండవ స్థానం అని చెప్తుంది. అంటే ధనస్థానం ఇబ్బంది ఉంటే రుణస్థానం ఎక్కువగా యాక్టివేట్ అయితే అప్పులు కూడా అవుతాయి.
ఓకే.
రుణస్థానము ధనస్థానము బ్యాలెన్స్డ్గా ఉంటే అప్పులు ఎక్కువ అవ్వవు, ఆ వ్యక్తికి సరిపోయిన డబ్బులు వస్తాయి. మరి దాన్ని బ్యాలెన్స్ ఎలా చేసుకోవాలి అంటే రుణస్థానంలో అధిక గ్రహాలు ఉన్నాయనుకోండి, ఆ గ్రహాలు రుణాన్ని ఎక్కువ చేసేలా చేస్తాయి. ధనస్థానంలో అధిక గ్రహాలు ఉంటే ధనం ఎక్కువగా వస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ కేవలం ధనస్థానమే కాకుండా మనకి భాగ్యము, లాభము, దశమము, డైలీ లైఫ్, పూర్వజన్మ కర్మస్థానాన్ని కూడా మనం చూస్తాము. D2 chart అని ఉంటుంది, దానిలో కూడా వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ ఒకటి లక్ష్మీ అనుగ్రహం కావాలంటే విష్ణు అనుగ్రహం ముందు ఉండాలి మనకి,
మీరు ఎప్పుడు చెప్తుంటారు.
చెప్తూ ఉంటారు.
అవును
లక్ష్మీదేవి అంటే గుర్తింపు అనే విషయాన్ని ఫస్ట్ తెచ్చుకోవాలి మనం ఎప్పుడు.
అవును అవును
ఎందుకంటే లక్ష్మీ అనగా డబ్బులు అనుకుంటే కాదు, గుర్తింపు.
అవునవును.
ఒక జాబ్లో ఒక వ్యక్తి అద్భుతంగా చేస్తున్నంటే ఆ కంపెనీని తీసేది అతన్ని.
అవును.
ఎప్పుడో ఇంకా కంపెనీ దివాలా తీస్తుందంటే తీసేస్తుంది, కానీ కామన్గా అయితే తీయదు.
అవును అవును.
అంటే ఏమిటి, పర్ఫార్మెన్స్ is Lakshmi.
మీరు ఎప్పుడేదో చెప్తారు నాకు.
మీరు లక్ష్మీ అనుగ్రహము గుర్తింపు వచ్చేలా మీరు ఏ పని చేసినా, జాబ్ చేసినా, వ్యాపారం చేసినా, హోటల్కి వెళ్ళినా, హోటల్ పెట్టాము అద్భుతమైన టేస్ట్ ఇవ్వాలనుకోవాలి పెట్టినవాడు, ఆటోమేటిక్గా డబ్బులు వస్తాయి, వస్తారు జనాలు.
అవును
ఫస్ట్లో మీకు తెలియనంతసేపు రాకపోవచ్చు.
అవును
అలాగే అడ్వర్టైజ్మెంట్, గుర్తింపు అంటే ఏమిటి, ఇది ఇక్కడ ఉంది అని గుర్తించడం.
అవును.
ఫస్ట్ నలుగురికి తెలియాలిగా, మీరు ఒక టాలెంట్ ఉంది, నలుగురు తెలిస్తేనేగా ఆ టాలెంట్కి ఇది ఉంటుంది, ఆపర్చునిటీ వస్తుంది.
అవును, ఆపర్చునిటీ వస్తుంది.
అలా ఏంటంటే ఫస్ట్ ఆ గుర్తింపు అమ్మవారి అనుగ్రహం రావాలంటే ఫస్ట్ విష్ణువుని తలుచుకుంటే కానీ అమ్మవారు రాదు. అందుకని స్థితికారకుడు అంటే ప్రజెంట్ మనం ఏమిటి, ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ఎలా ఉండాలి, ఏం మాట్లాడాలి, ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి, ఎప్పుడు ప్రజెంట్లో మనం ఉండాలి. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే పాస్ట్లో అయిపోయిన దాని గురించే తలుచుకొని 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 జీవితం అయిపోద్ది.
అవును, చాలామంది.
రాబోయే దాని గురించి భయపడి భయపడి జీవితం అయిపోద్ది.
అవును.
ఇలా కాకుండా ఇప్పుడు ఎక్కడున్నాము, ఇప్పుడు ఏం చేయాలి, ప్రస్తుత కర్తవ్యం ఏమిటి, ధర్మంగా ఉంటూ అమ్మవారి నామాల్లో ముఖ్యంగా ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః చేసుకోవచ్చు. లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధన ధాన్య వివర్ధినియే నమః. ధర్మాన్ని వీడకూడదు అంత ఈజీగా. ధర్మాన్నే పట్టుకొని ఉండాలి, ధనం ఆటోమేటిక్గా వస్తుంది. మనం ఏమనుకుంటాం, ఇప్పుడు కలికాలంలో మనం ఏమనుకుంటాం, కలియో ధర్మానికి రోజులు లేవనుకుంటాం.
ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా.
కానీ ఒక విషయం ఆలోచించండి అమ్మా, మీరు ఇప్పుడు
అవును గురుగారు, ప్రతి ఒక్కరు అనుకుంటారు ఇది, క్లారిటీ చెప్పండి.
ఎందుకంటే అమ్మా, ఇప్పుడు మీరు ఒక్క విషయం ఆలోచించండి, మీరు బట్టలు కొనుక్కుంటున్నారు, ధర్మంగా పర్ఫెక్ట్గా మంచి క్వాలిటీ తీసుకొచ్చే దగ్గర కొందామని ఇష్టపడతారా? ధర్మం లేకపోయినా సరే వాడి దగ్గరికి పోయి ఏ క్వాలిటీ పడితే ఆ క్వాలిటీ కొనుక్కుంటా అనుకుంటారా మీరు? అనుకోరుగా.
లేదు అనుకోను.
ప్రతి ఒక్కరికి కావాలి వాళ్ళకి, అబ్బా మంచి పర్సన్ డ్రైవర్గా ఉండాలి, మంచి వాళ్ళ ఇంట్లో పని వాళ్ళుగా ఉండాలనుకుంటున్నాం, ధర్మంగా ఉండాలనుకుంటున్నాం, మంచి షాప్లో ఒరిజినల్ అమ్మాలి వాడు అనుకుంటున్నాం.
అవును అవును, క్వాలిటీ చూస్తాం కదా. అవును.
అంటే ఏంటి, వాడు ఒరిజినల్గా అమ్మడం, పర్ఫెక్ట్గా ఉండడం ఇది ధర్మం. మరి నిత్యం చేసేటువంటి ధర్మాలు కొన్ని ఉంటాయి, ధర్మంగా ఉండడం వేరుంటుంది. మరి నువ్వు అన్నీ కోరుకుంటున్నప్పుడు జనాలు ఏది కోరుకుంటున్నారు, అది ఉంటే మనం సక్సెస్ వస్తుందిగా మనకి,
అవును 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 అవును.
అంతే కదా. అలాంటప్పుడు మనం దాన్ని పాటించడం వల్ల ఆటోమేటిక్గా మనం గుర్తింపు పొందుతాం. గుర్తింపు పొందడం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది.
ఓకే.
అయితే అప్పుల పాలవుతూ ఉంటారు. ఇందాక నేను చెప్పినట్టుగా 6th house పాడైంది, 6వ స్థానం పాడైపోయింది, బాగా అప్పుల పాలు అయిపోతూ ఉంటారు పాపం. అలాంటప్పుడు మీరు ఓం అపర్ణాయే నమః మంత్రం అద్భుతంగా పనిచేస్తుంది. అందులో పర్టికులర్గా బిల్వపత్రం, బిల్వ దళాలతో అమ్మవారికి అర్చిస్తూ ఓం అపర్ణాయ నమః చేసుకుని ఇంకా బాగా పనిచేస్తుంది.
ఓకే.
ఇది చేసుకోవాలి. ఒకటి ఏంటంటే చాలామంది అంటే బాధలో మాటి మాటికి నాకు అప్పు ఉంది, ఇప్పు ఉంది, ఏమవుతుందో ఏమవుతుందో అనుకుంటారు. అసలు అది అలా అనుకోకూడదు. ఎందుకంటే అమ్మ బాధలో వస్తుంది, కాదనట్లే.
అవును అవును.
నేను కూడా అలాంటి ఫేజ్ నేను చూసిన వాడిని ఒకప్పుడు, చాలా సంవత్సరాల క్రితం, 20 ఏళ్ళ క్రితం, ఇప్పుడు కాదులేండి.
మీరు కూడా నా గురుగారు? ఓకే.
అయితే నేనేమంటానంటే మీరు అది తలుచుకోవడం వల్ల బాధ తప్పితే మీకు రూట్ దొరకదు కదా. ఎప్పుడు కూడా ఒక పెన్ను పేపర్ తీసుకొని, ఇప్పుడు నాకు అప్పు ఎందుకు ఉంది, ఎందుకు ఈ ఆర్థిక ఇబ్బందులు పడుతున్నా అంటే నేను సంపాదించే సంపాదన సరిపోవట్లేదు, అందుకు ఆర్థిక ఇబ్బందులు వస్తున్నాయి. లాజికల్గా ఆలోచిస్తే నేను ఇంకా నాకున్న టాలెంట్ ఏంటి, నేను ఇంకేం చేయగలను, ఉద్యోగం మారాలా, లేకపోతే వ్యాపారం మార్చుకోవాలా, లేకపోతే నా సంపాదన పెంచుకోవడం నేనేం చేయాలి, ఒక జాబ్ కాకుండా ఇంకోటి ఏమైనా చేయగలనా, లేకపోతే నేను ఒక్కడనే కాకుండా ఇంట్లో వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తే వస్తుందా, వాళ్ళు ఏం చేయగలరు.
అవును
ఒక పేపర్ మీద పెట్టుకుంటే ఏమవుతుందంటే మీ సబ్కాన్షియస్ మైండ్ పనిచేస్తుంది. ఎందుకంటే అమ్మ పేపర్ మీద ఏదైనా మీరు రాశారనుకోండి, ఎలా రాయాలి, నాకు ఈ సమస్య ఉందని రాయకూడదు ఎప్పుడు కూడా. నేను దీని నుంచి ఎలా బయటపడతాను అని చెప్పి రాసుకోవాలి. అప్పుడు చాలా నీట్గా రాసుకొని దాన్ని ఒక సిస్టమేటిక్గా మీరు కనుక పాటించగలిగితే ఖచ్చితంగా మీరు బయటపడతారు, ఈ నామం చేసుకుంటూ కనుక పాటించగలిగితే.
ఓకే.
దాంతోపాటు ఇంట్లో ఉత్తర భాగం పాడైతే కూడా ధన నష్టం జరుగుతూ ఉంటుంది. ఇవాళ రేపు అపార్ట్మెంట్ కల్చర్స్లో ఉత్తరాల్లో బాత్రూమ్లు పెడుతున్నారు. ఉత్తరే నిధి సంస్థితం, కుబేరుడు ఉండేటువంటి స్థానము, అక్కడ మలమూత్ర విసర్జనలు చేస్తే కూడా ధన నష్టం వస్తుంది, ధనం నిలబడదు.
అవును. లాస్ట్ టైం ఒక వాస్తు వీడియోలో కూడా చెప్పున్నారు మీరు.
చెప్పాను. ఆగ్నేయం కూడా పనికిరాదు, ఆగ్నేయంలో కూడా అది అగ్నిభాగము, ధన నష్టం వస్తుంది.
అవును. అవును.
కాబట్టి ఇవి చేయకుండా కూడా ఉండాలి. అంటే వాస్తు కూడా మనకు సపోర్ట్ చేయాలిగా, అదొకటి చేస్తూ ఉంటే ఖచ్చితంగా అంటే ఆ ఇబ్బంది నుంచి బయటపడతాడు, పాపం తొలగుతుంది.
అవును.
ఇప్పుడు అమ్మవారి నామం ఏంటంటే మీ పాపం దగ్ధం అవ్వాలి.
అవును. అవును.
ఆదిశంకరాచార్యులు వారు ప్రార్థిస్తే, అమ్మవారిని ప్రార్థిస్తే అమ్మవారు ఫస్ట్ ప్రత్యక్షమై చెప్తుంది ఆమెకి. ఒక ఆవిడ గురించి ఆవిడ అతను ప్రార్థిస్తారు, ఉసిరికాయ ఇచ్చిందని. ఆవిడకి పుణ్యం లేదు శంకర, నేను ఎట్లా ఇవ్వాలి అని. అంటే ఏమిటి, భగవత్ అమ్మవారిని ఆరాధించినప్పుడు పుణ్యం ఉందా లేదా అని చూస్తుందట. అందుకని పుణ్యకార్యాలు చేయాలి.
అవును.
అయితే ధర్మంగా ఉండడం కూడా ఒక పుణ్యకార్యం.
అవును.
అందుకే మనకు అమ్మవారు అనుగ్రహిస్తుంది.
మీరు చెప్పినవన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ అమ్మవారి మంత్రం చదువుకుంటూ వాళ్ళు పర్ఫెక్ట్గా మీరు అన్నట్టుగా పేపర్ మీద ఏం ప్లాన్స్ ఉన్నాయో అన్నీ చేసుకుంటే ఖచ్చితంగా బయటపడతారు, అనుగ్రహం కూడా కలుగుతుంది లక్ష్మీదేవి.
యా ఎగ్జాక్ట్లీ, సరిపోతుంది. యా ఎగ్జాక్ట్లీ.
చక్కగా చెప్పారు గురుగారు. నమస్తే.
శ్రీమాత్రే నమః.